Praise Lord. బాగున్నారా? ప్రార్థనలు చేసి ఉన్నారా? దేవుని యొక్క వాక్యం చదివి ఉన్నారా? మరి అనుదిన ఆహారంగా దావీదు రాసిన కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై ఎనిమిదవ వచనము ధ్యానిస్తాం. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. దావీదు కీర్తనకారుడు తన శత్రువులను మించిన జ్ఞానము దేవుడు అనుగ్రహించి ఉన్నాడని సాక్ష్యం ఇచ్చింది. నీ ఆజ్ఞలను నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము నాకు ఇచ్చి ఉన్నాడని దేవుని గురించి దావీదు సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వినుచుండగా నువ్వు ఎన్ని సంవత్సరముల నుంచి దేవుని యొక్క ఆజ్ఞలను గైకొని ఈ లోకంలో ఉంటున్నావో, నీకు దేవుడిచ్చినటువంటి ఇది వాక్యము ఈరోజు మన అనుదిన ఆత్మీయ జీవితంలో నీకు ఎంతగానో తోడ్పడి ఉండాలని ఆశగుని ఉన్నాడు. చూడండి, మనము ఈ లోకంలో మనం ఉంటుండగా, ఈ పాపపు ఊబిలో మనం ఉంటుండగా దేవుని ఇచ్చినటువంటి వాక్యాలను ధ్యానిస్తూ దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మనము నెమరేసుకుంటూ ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మనకేమిస్తున్నాడు? జ్ఞానమునిస్తున్నాడు, విశేష జ్ఞానమునిస్తున్నాడు, వివేకమునిస్తున్నాడు. ఏ విధంగా ఈ లోకంలో మనం బ్రతకాలన్న ఒక ఓర్పునిస్తున్నాడు కదా. ఈ పాపపు బంధకములలో ఉన్నప్పుడు మనల్ని ఏ విధంగా అవన్నీ మన చుట్టూ ఉన్నప్పటికీ నీకు జ్ఞానమునిచ్చి కాపాడుతున్న దేవుడు కదా. పౌలు ఏమని అంటాడంటే, వాక్యమే జ్ఞానమై ఉన్నది. చూడు, ఇట్టి వాక్యాన్ని మనము, ఇట్టి జ్ఞానాన్ని మనము ఈ లోకంలో మనం నడుచుండగా మనకు వెలుగై ఉన్నది కదా ఈ వాక్యము. మనము పోలీసు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, పెద్దవారితో మాట్లాడుతున్నప్పుడు, ఏదైనా మినిస్ట్రీ మినిస్టర్స్ తోటి మాట్లాడుతున్నప్పుడు మనము ఎంత పొలైట్గా మాట్లాడుతుంటాం కదా. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకోరు కదా. పోలీసు వారు ఊకుంటారా? ఊకోరు. పెద్దవాళ్ళు ఊకుంటారా? ఊకోరు. దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకొని మనం ఈ లోకంలో ఉంటున్నప్పుడు పిల్లలతోటి ఎట్లా మాట్లాడాలి, పెద్దలతోటి ఎట్లా మాట్లాడాలి, పోలీస్ వారితో ఎట్లా మాట్లాడాలి, మినిస్టర్లతో ఎట్లా మాట్లాడాలి, సంఘ సహవాసులతో ఎట్లా మాట్లాడాలి. చూడండి, అట్లాంటి జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. దావీదు అంటాడు, తన శత్రువులకు మించిన జ్ఞానము నాకు ఇచ్చి ఉన్నాడని కదా. ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు కదా. ఈరోజు నీ శత్రువులు నీ చుట్టూ ఉన్నారా? ఈరోజు శత్రువులు అంతయు నీ చుట్టూ ఉండగా నిన్ను కాపాడుతూ నీ కొరకు బలమైనటువంటి ఆయుధం ఇచ్చినటువంటి ఈ వాక్యాన్ని ధరించుకొని ఉండగా నువ్వు ఏ శత్రువుకి భయపడాల్సిన అవసరం లేదు. చూడండి, స్కూల్లో పిల్లవారు ఎంత పొలైట్గా టీచర్లతోటి మాట్లాడుతుంటారు కదా. అంటే దేవుని యొక్క జ్ఞానం వారికి వచ్చి ఉన్నది. అట్టి జ్ఞానాన్ని వారు సంపాదించుకొని ఉన్నారు కాబట్టి ఆ జ్ఞానం చేత పెద్దవారితోటి పొలైట్గా మాట్లాడు. చూడండి, మనం ఎదుగుతున్న క్రమేప, మనం వయసు పెరుగుతున్న కొద్దీ మనకు వచ్చినటువంటి జ్ఞానము, మనము చదువుతున్నటువంటి విద్య చేత వస్తున్నటువంటి జ్ఞానము, సాధారణంగా వారిని చూసి వీరిని చూసి నేర్చుకున్నటువంటి జ్ఞానం, ఈ అన్ని జ్ఞానములు మన శత్రువులను మనం జయించలేము. ఈ లోకంలో జీవించడానికి అది కొంత మాటకు ఉపయోగపడుతుందేమో తప్ప, మరి దైవిక జ్ఞానము చేత మన శత్రువైనటువంటి సాతాన్ని జయించే కృపను మనకు అనుగ్రహించినాడు. దైవిక శక్తిని మనం పొందుకోవాలా, దైవిక జ్ఞానాన్ని మనం పొందుకోవాలా. ఎట్లా పొందుకుంటాం? దేవుని యొక్క ఆజ్ఞలను గ్రహించి, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి, అది మన జీవితంలో అవలంబించుకొని ఈ లోకంలో మనం ఉంటున్నప్పుడు దైవిక జ్ఞానాన్ని మనము పొంది, మంచి జ్ఞానము, విశేష జ్ఞానము కలిగి, వివేకమును, వినయమును మనము అవన్నిటినీ మనము నేర్చుకొని ఈ లోకంలో ఉంటూ ఉంటాం కదా. మరి అట్టి కృప ఈరోజు మనందరికీ ఈ వాక్యం వినుచుండగా, పిల్లలేమి పెద్దలేమి, స్కూల్కి వెళ్తున్న వారేమి, ఆయా పనులు చేస్తున్న వారేమి, కాలేజీకి వెళ్తున్న వారేమి, మరి దేవుని యొక్క ఆజ్ఞలను నిత్యము మీకు తోడైండులాగున మీ శత్రువులను జయించే కృప దేవుడు శత్రువులను జయించే జ్ఞానాన్ని మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువుల మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవని దావీదు కీర్తనకారుడు ఏ విధంగా నాయన ప్రభా నాయన సాక్ష్యమిచ్చి ఉన్నాడో, సాక్ష్యముల యొక్క మర్మాన్ని మేము ధ్యానించి ఉన్నాం. అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. శత్రువుల కంటే ఎక్కువగా మించిన జ్ఞానమును దావీదుకి ఇచ్చి ఉన్నావు నాయన. పౌలు గారు చెప్పిన విధంగా తండ్రి ప్రభా నీకే స్తోత్రములు. వాక్యమే జ్ఞానమై ఉన్నదని చెప్పిన దైవమా నీకే స్తోత్రములు నాయన. నీ ఆజ్ఞలన్నిటినీ అయా నిత్యము మాకు తోడుగా ఉన్నవని మేము నమ్మి ఉన్నాం. మా శత్రువుల మించిన జ్ఞానమును మాకు ఇచ్చిన దైవమా నీకే స్తోత్రములు తండ్రి ప్రభా. ఈ లోకంలో అయా నాయన ప్రభా వయసు పరంగా వస్తున్నటువంటి జ్ఞానాన్ని కాదు కానీ, ఆయన చదువు ద్వారా విద్య ద్వారా వస్తున్నటువంటి జ్ఞానాన్ని కాదు కానీ, ఈ లోకపులో ఉండుచుండగా దైవిక జ్ఞానాన్ని పొందుకొని నాయన ప్రభా మా శత్రువుడైనటువంటి సాతానుడు అయా శత్రువు అయినటువంటి సాతానుని జయించే కృపను మాకు దయచేయమని వేడుకొచ్చున్నాం. నిత్యము మా చుట్టూ ఉంచున్నటువంటి అంధకార క్రియలన్నింటినీ మేము జయించుటకును నాయన నీ కృప దయచేయమని, వాక్యం వినుచుండగా ప్రభా బిడ్డలందరిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. ఆయన ప్రభా ఇట్టి జ్ఞానాన్ని బిడ్డలందరికీ దయచేయము. అయా ఈరోజు మొదలు పెట్టబోచుండగా అయా దైవిక జ్ఞానము చేత మేమందరము ఆయన ఈ లోకంలో ఆయన ప్రభా బయలుదేరుచుండగా నీ నిండారు కృపచేత మమ్మల్ని తాకమని, రక్షించి కాపాడమని నజరేయుడైన నమ్మదగిన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.